మా న్యాచురల్ మట్టి పాత్రల తయారీగా మా ఫ్రెండ్ ఈడ సురేష్ దిగబోతున్నాడు. అందులో వీడియోలో పడాలంట.
ఏ ఫోన్ మంచిగా వస్తలేదు, లేదు వస్తలేదు.
ఇది ఏం ఏం కొండ అంటారు సురేష్? ఏం కొండ?
ఎస్ఎస్ కొండ, ఆర్సిఎస్
ఆర్టిఫిషియల్
ఆర్సి హిల్స్ కొండనంట ఇది. చాలా బాగుంది, అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా
ఆంధ్ర ఊటీ అంటారు దాన్ని, ఆంధ్ర ఊటీ అంటారు.
ఆంధ్ర
ఆంధ్ర ఆంధ్ర ఊటీ అంటారంట. చాలా మంచిగా ఉంది అన్నట్లుగా. ప్రకృతి ఎంత అందంగా వస్తుంది. ఇగో లోయ, పెద్ద లోయగా. నాకైతే భయం అవుతుంది, అక్కడ పోతలేను. కానీ ఎక్సలెంట్ ప్రాంతం చూడండి, మస్తు ఉంటుంది ఇది. ఏం సూపర్ ఉండదు అంటే ఇక సూపర్ ఉండదు. చెట్లు, గుట్ట, వనం చాలా పెద్దగా ఉంటుంది అన్నట్లు ఇది. ఎంత బాగుంటుంది ఇక, సూపర్ ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఇక్కడ చూసినా కొండలే, ఇక్కడ చూసినా కొండలే, ఇక్కడ చూసినా గుట్టలే. ఎంత సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుంది.
దా.
ఒకసారి వీలుంటే వచ్చి చూడండి, బాగుంటుంది. ఎంత కొండలు గుట్టలు, ప్రకృతి చాలా మంచిగా ఉంటుంది. ఇంత ఎండ ఉంది కదా, కానీ ఇక్కడ మాత్రం చల్లగా ఉండదు వాతావరణం, మస్తు ఉంది. ఎండాకాలం ఇది, మే నెల కదా, మే నెల కానీ అంత ఎండ ఉండదు. కానీ చల్లగా ప్రకృతి మాత్రం చల్లగా అవుతుంది. గాలి అయితే చల్లగా ఇట్లా శరీరానికి ఆనుకొని పోతుంది, మస్తు ఉండదు. ఓకే అండి, నమస్తే, బాయ్.